Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞానఊట అనే కార్యక్రమంలో పశుప్రాయుడైన ఆగూరు పలికిన దేవోక్తి అనే అంశమును ధ్యానిద్దాం. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంటత వాక్యము, వీక్లీ క్విజ్ నోట్ చేసుకోనండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. గడిచిన దినములన్నిటిలో మీరిచ్చిన కాపుదలకై వందనములు ప్రభువా. మా విశ్వాసయాత్రలో అపవాది కల్పిస్తున్న ఒడిదుడుకులను, శ్రమలను సహించుటకు తగిన ఆత్మబలాన్ని అనుగ్రహించండి. మమ్మల్ని స్థిరపరచండి. శోధన కాలంలో నేను కాపాడుతానని చెప్పిన నీ వాక్కు మా ఎడల నెరవేర్చండి. తగిన సమయంలో నీ ఉద్దేశములను మా ఎడల జరిగించి నీ నామమునకు మహిమ తెచ్చుకొనమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు 30:12 నుండి 22 వరకు. సామెతలు 30:12 నుండి 14 వరకు. తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడుగబడిన వారి తరము కలదు. కన్నులు నెత్తికి వచ్చిన వారి తరము కలదు. వారి కనురెప్పలు ఎంత పైకెత్తబడి ఉన్నవి! దేశంలో ఉండకుండా వారు దరిద్రులను మృంగునట్లును, మనుషులలో ఉండకుండా బీదలను నశింపచేయునట్లును, ఖడ్గము వంటి పళ్ళును కత్తుల వంటి దవడపళ్ళును గలవారి తరము కలదు. వీరి హృదయము సమస్త కల్మషముతోనూ విర్రవీగుచున్న దుష్టత్వముతోనూ నిండి ఉండి పైకి భక్తి గల వారి వలె నటిస్తూ దేవుని శక్తిని ఆశ్రయించని వేషధారులుగా సున్నము కొట్టిన సమాధులను పోలి ఉంటారు. వెలుపల శృంగారముగా కనబడుచు లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్మషముతోనూ నిండి ఉంటారు. వారు క్రీస్తు రక్తములో తమను తాము శుద్ధీకరించుకొనకుండా స్వాతిశయంతో తమ దృష్టికి తామే నీతిమంతులుగా పరిశుద్ధులుగా నటనా కౌశల్యాన్ని ప్రదర్శిస్తారు. గర్వాతిశయములతో కన్నులు నెత్తికి వచ్చి మీద చూపులు చూస్తూ కన్నులు పైకెత్తి నడుస్తారు. యెషయా 3:16. యెహోవా సెలవిచ్చినదేమనగా, సీయోను కుమార్తెలు గర్విష్ఠురాండ్రై మెడచాచి నడుచుచు వారచూపులు చూచుచు కులుకుతో నడుచుచు తమ కాళ్ల గజ్జెలను మ్రోగించుచున్నారు. కపట భక్తిని ప్రదర్శించే వేషధారులు దీన దరిద్రుల పట్ల నీతి న్యాయాలను విస్మరిస్తారు. వారిని దేశములో మననివ్వరు. బీదలను దరిద్రులను అన్యాయ అక్రమాలతో హింసించి నశింపచేస్తారు. ఖడ్గము వంటి పళ్ళును కత్తుల వంటి దవడపళ్ళను కలిగియుండు తరము వీరే.
సామెతలు 30:15-16. జలగకు ఇమ్ము ఇమ్ము అను కూతురులిద్దరు కలరు. తృప్తి పడనివి 3 కలవు, చాలును అని పలుకనివి 4 కలవు. అవేవనగా పాతాళము, కనని గర్భము, నీరు చాలును అనని భూమి, చాలును అనని అగ్ని. జలగ రక్త పిపాసి, అది పట్టిందంటే వదలకుండా బాధిస్తుంది. అది ఆకులా పసిరి రంగులో ఉంటుంది. అది శరీరానికి అతుక్కుపోయినట్లు పట్టి ఉండి గుండ్రముగా రక్తపు రంగులో మారే వరకు వదలకుండా ఇమ్ము ఇమ్ము అంటూ రక్తాన్ని పీలుస్తూనే ఉంటుంది. దేవుడు ఎవరనూ నశింపకూడదని, అంతటా అందరూ పరలోకం చేరాలనే ఆశ కలిగి ఉన్నట్లే అపవాది కూడా అందరినీ సన్మార్గం నుండి తొలగచేసి నరకబాట పట్టించాలనే ఆశ కలిగి ఉంటుంది. చాలును అనకుండా ఎంతమందినైనా సరే పాతాళము రమ్మని కోరుకుంటుంది. కనని గర్భము బిడ్డల కొరకు కాంక్షిస్తూ ఉంటుంది. నీరు చాలును అనని భూమి తన నోరు తెరచి నీటిని మృంగుతూ ఉంటుంది. అట్లే చాలును అనని అగ్ని అంతా అలుముకొని కాలుతూనే ఉంటుంది. ఇవన్నీ ఇక చాలును అని ఎప్పటికీ తృప్తి పడనివి. సామెతలు 30:17. తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయకాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని తినును. ఈ వచనము నా బాల్యారంభంలోనే నన్ను ఆలోచింపచేసింది. కన్నీటితో దుఃఖమయము చేసి నాలో దైవభయము నింపింది. ఆయా సమయాల్లో మా ఇంటికి ఒక వృద్ధురాలైన దైవ సేవకురాలు వచ్చి పిల్లలందరినీ చేర్చి ఈ వచనము చదివి బోధించుట నాకు జ్ఞప్తికి వస్తుంది. నా తలపులలో ఆ సన్నివేశము జరుగుతున్నట్లు భావించి ఎంతో దుఃఖించేదానను. ఈ వచనాన్ని కంఠస్థం చేసి తల్లిదండ్రుల మాటలకు భయముతో విధేయత చూపునట్లు నేర్పించింది ఈ వాక్యం. బాలలు యవనులు అందరూ ఈ వాక్యమును భయముతో నేర్చుకుని ఆచరించాలి. దేవుని కృపకు పాత్రులవ్వాలి. సామెతలు 30:18 నుండి 20 వరకు. నా బుద్ధికి మించినవి 3 కలవు, నేను గ్రహింపలేనివి 4 కలవు. అవేవనగా అంతరిక్షమున పక్షిరాజు జాడ, బండ మీద సర్పము జాడ, నడి సముద్రమున ఓడ నడుచు జాడ, కన్యకతో పురుషుని జాడ. జారిని యొక్క చర్యయును అట్టిదే. అది తిని నోరు తుడుచుకొని నేను ఏ దోషమో ఎరుగనను. అంతరిక్షంలో ఎత్తైన ప్రదేశాలకు ఎగిరే పక్షిరాజు జాడ ఎవరికీ తెలియదు. బండ అనే ఎత్తైన ప్రదేశం మీద నుండి సర్పము ఎటువైపునకు తప్పించుకుని దాగినదో నేల మీద ఉన్న ఎవరికీ తెలియదు. నడి సముద్రంలో నడిచే ఓడ యొక్క జాడ సముద్రపు ఒడ్డున ఉన్న వారికి ఎంత మాత్రమునో తెలియదు. అట్లే జారత్వపు స్వభావముతో ఉన్న కన్యకతో పురుషుని జాడ కూడా ఎవరికీ తెలియదు అని పశుప్రాయుడైన ఆగూరు దేవుని ప్రత్యక్షత ద్వారా పొందుకున్న దైవ వాక్కులను తన అనుచరులకు ప్రచురపరిచాడు. విశేష జ్ఞాన వివేకములను దేవుడు ఆగూరునకు అనుగ్రహించాడు. వివాహమునకు ముందే ఒక స్త్రీ లైంగిక పాపమునకు పాల్పడితే ఆమెను జారిణి అంటారు. కన్యకతో పురుషుని జాడ ఏ విధముగా గోప్యతను పాటిస్తారో అట్లే జారిణి యొక్క చర్యలను అట్టివే. ఆమె మోసము, వంచనలతో, అబద్ధములతో తన పాపదోషములను, జారత్వమును కప్పిపుచ్చుకుంటకు ప్రయత్నిస్తుంది. చాటున తిని నోరు తుడుచుకున్నట్లు తన పాపమును దాచిపెట్టి నేను ఏ దోషము ఎరుగనని బొంకుతాది. ఇవే జారిణి యొక్క జారత్వపు చర్యలు. సామెతలు 30:21-23. భూమిని వణికించినవి మూడు కలవు, అది మోయలేనివి నాలుగు కలవు. అవేవనగా రాజరికమునకు వచ్చిన దాసుడు, కడుపు నిండా అన్నము కలిగిన మూర్ఖుడు, కంటకురాలయుండి పెళ్లి అయిన స్త్రీ, యజమానురాలికి హక్కుదారురాలైన దాసి. రాజరికమునకు వచ్చిన దాసుడు కఠినత్వంతో ప్రజలను పరిపాలిస్తూ భూమిని వణికిస్తాడు. వాడు న్యాయాన్యాయాలను విచారించడు, దీన దరిద్రులను బాధించి నశింపచేస్తాడు. కడుపు నిండా అన్నము కలిగిన మూర్ఖుడు కళ్ళు నెత్తికెక్కినట్లు గర్వముతో దౌష్ట్యమును ప్రేరేపిస్తాడు. దైవదూషణ చేస్తూ స్వాతిశయంతో జీవిస్తాడు. కంటకురాలయ్యుండి పెళ్లి అయిన స్త్రీ భర్తకు కీడును కోరుకుంటాది. ఆమె తన భర్తకు ప్రక్కలో బల్లెపు పోటు వలె బాధిస్తూ అశాంతి, కలవరం, దుఃఖం కలుగచేస్తుంది. అస్థిరతతో మూఢురాలుగా తన కుటుంబమును కూలద్రోస్తుంది. కుటుంబ బాధ్యతలను విస్మరిస్తుంది. దాని పాదములు దాని ఇంట నిలువవు. భర్తకు అవమానము కలుగజేస్తుంది. అట్లే యజమానురాలికి హక్కుదారురాలైన దాసి తన యజమానురాలికి వేదన, అసహనము కలుగజేస్తుంది. ఆ గృహములో నిత్యము పోరు జగడములతో రగులుతూ ఉంటుంది. దీనికి శారా, హాగరు సాదృశ్యంగా ఉన్నారు. యజమానురాలైన శారా దాసి హాగరు తాను గర్భవతినని తెలుసుకొని తానే హక్కుదారురాలిగా గర్వించి శారాను నీచమైన దానిగా ఎంచినది. దేవుడు న్యాయము తీర్చాడు. వీటన్నిటినీ భూమిని వణికించినవిగాను భూమి మోయలేనివిగాను తెలియచేయబడిన ఆ గురు జ్ఞానవాక్కులు. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు. తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడుగబడని వారి తరము కలదు. కన్నుల నెత్తికి వచ్చిన వారి తరము కలదు. వారి కనురెప్పలు ఎంత పైకెత్తబడి ఉన్నవి. కంటతవాక్యము సామెతలు 30:17. తండ్రిని అపహసించి తల్లి మాట విననలని వాని కన్ను లోయకాకులు పీకును. పక్షిరాజు పిల్లలు దానిని తినును.
Weekly quiz. Quiz జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. క్విజ్ను ఫాలో అవ్వండి. 1. కన్నులు నెత్తికి వచ్చిన వారి డాష్ కలదు. ఏ శరము, బి హారము, సి తరము, డి వరము. 2. డాష్కు ఇమ్ము ఇమ్ము అను కూతురులిద్దరు కలరు. ఏ అలుగు, బి మలుగు, సి జలగ, డి వాలుగు. 3. నా బుద్ధికి మించినవి డాష్ కలవు. ఏ 3, బి 7, సి 5, డి 4. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా ఫోన్ నెంబర్ 8639839464. God bless you.